Joy University, best emerging university in South India. For admissions, contact.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, సాధారణంగా ఈ ప్రశ్న ఎంతో మందిని అడుగుతాం, కానీ నిజంగా మీలాంటి వాళ్ళ దగ్గర అడిగితే మాత్రం దీనికి కరెక్ట్ ఆన్సర్ వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో చూసి చూసి ఇక్కడ వరకు వచ్చారు మీరు.
అవును.
మామూలుగా పెద్దవాళ్ళు ఇంట్లో కూడా చెప్తూ ఉంటారమ్మా, ఆషాఢ మాసం వచ్చింది అంటే కనీసం ఒక మూడు సార్లు అయినా ఈ నెలంతా అయిపోయేలోపు గోరింటాకు మన చేతులకు పెట్టుకోవాలి అని చెప్పి, ఈ గోరింటాకు ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తాడని చెప్పి రకరకాలుగా కూడా చెప్తూ ఉంటారు.
అవును.
కానీ ప్రత్యేకించి ఆషాఢ మాసంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి అనే విషయం మాత్రం అర్థం అవట్లేదమ్మా. ఎందుకంటారమ్మా?
నేను ఈ రోజుల్లో ఇప్పటి జనరేషన్కు సైంటిఫిక్ అప్రోచ్తో చెప్తేనే వాళ్ళకి ఇష్టమవుతుంది.
అంతే.
అందుకని దీంట్లో చాలా ఔషధ వాల్యూస్ చాలా ఉన్నాయన్నమాట మనకు మెడికల్వి. ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడగానే సంవత్సరంలో ఎప్పుడు కనిపించినటువంటి పుబ్బలో పుట్టి మగలో చనిపోయేటువంటి పురుగులు వచ్చేస్తుంటాయి భూమిలోంచి. మనం ఆరుద్ర పురుగులు చూస్తుంటాము, తర్వాత ఉసిళ్ళు అని చూస్తుంటాం లైట్లు వచ్చినప్పుడు, తర్వాత గుర్రాలు అంటారు కొన్ని ప్రాంతాలలో, అప్పడాల గుర్రాలని కుప్పలు కుప్పలుగా వస్తుంటాయి, మెరూన్ కలర్లో పురుగులు వస్తుంటాయి అట్లాంటివి.
అవును. అవును,
ఇవన్నీ మనకి ఎప్పుడు కనిపించాయి, వర్షాలు పడగానే భూమిలోంచి లోపల నుంచి బయటకు వచ్చేస్తాయి.
కనిపించు.
కనిపించేటివి ఇవి. కనిపించనటువంటి రకాలు ఎన్నో రకాల పురుగులు మనకు భూమిలోంచి వచ్చేస్తాయి వర్షం పడగానే. మనకు వచ్చేటువంటిది మొట్టమొదలు పాదాల నుండి గోళ్ళ నుండి పైకి వచ్చేస్తుంటాయి. అందుకే ఇన్ఫెక్షన్ అవి రావడం, ఇప్పుడు డయేరియా రావడం కానీ, తర్వాత జాండిస్ కానీ, కలరా కానీ ఈ రోజుల్లో బాగా వస్తాయి.
ఇన్ఫెక్షన్స్ ఏదైనా
మనకే కాదు పశువులకు పక్షులకు కూడా వస్తుంటాయి,
నీరు ఎక్కువగా నిల్వ ఉండే ఒక సీజన్ కాబట్టి.
నిల్వ ఉండే ప్రాంతాల్లో వస్తుంటాయి. తర్వాత వర్షం పడగానే కూడా బురదలో నడుస్తుంటారు.
అవునమ్మా.
మనది వ్యవసాయకమైనటువంటి దేశం, అందుకని వర్షాలు పడగానే నాట్లు వేయడానికి, తర్వాత విత్తనాలు పెట్టడానికి వాటికి వెళుతుంటారు అందరూ. అందుకని ఆ బురదలో వెళ్ళినటువంటి సమయంలో గోర్ల ద్వారా మనకు పురుగులు లోపలికి వచ్చేసి అనారోగ్యం వస్తుంది. అందుకని చెప్పేసి ఏం చేస్తారంటే దీంట్లో ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటిది ఎన్నో రకాలైనటువంటి మంచి గుణాలు ఉన్నటువంటిది ఎరుపు కనిపిస్తుంది మనకు చేతికి పైకి.
అవును.
కనీసం ఆషాఢ మాసం ఐదు గోళ్ల కన్నా పెట్టుకోవాలని వృద్ధులు కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ పురుగు వచ్చేది వృద్ధుల చిన్నపిల్లల అనేటువంటిది లేదు కదా, అందరికీ వచ్చేస్తాయి, మనుషులు అనే వాళ్ళకి అందరికీ వచ్చేస్తాయి.
చూడదు కదా. అవును, వచ్చేస్తా.
అందుకని మా ప్రాంతాలలో వృద్ధులు కూడా పెద్ద మనుషులు కూడా అడిగి తీసుకుంటారన్నమాట. తర్వాత మొట్టమొదలు గోరింటాకు తీయగానే దాన్ని నూరగానే ఒక ఐదుగురు ముత్తైదులకు ఇచ్చి వస్తారు మొట్టమొదలు, వాళ్ళని పెట్టుకోమని చెప్పేసి తప్పకుండా ఇచ్చి వస్తారన్నమాట.
అవునా? ఎందుకనమ్మా?
అట్లా?
అది ఎందుకు అంటే అది శుభ లక్షణమైనటువంటిది కనుక మంచి మంగళప్రదమైనటువంటిది అని చెప్పేసి ఇస్తారు.
హ్మ్.
అట్లా ఇచ్చినటువంటి దాంట్లో కాళ్లకు పాదాలకు పెట్టుకుంటారు. పగుళ్లకు ప వేడిని తీసుకునేటువంటి గుణం దీంట్లో ఉందన్నమాట.
హ్మ్.
తర్వాత చిన్న చిన్న గోటీలాగా చేసి చిన్నపిల్లలకు మింగడానికి ఇస్తారు. నులి పురుగులు లోపల ఇంకేదన్నా ఉంటే వాటిని కూడా చంపేటువంటి గుణం, చేదు గుణం. అసలు మీరు ఆకునమలు చూస్తే చేదు ఉంటుంది, వేపాకులాగా ఉంటుంది.
అవును. అవును.
అందుకని ఈ చేదు గుణం ఏం చేస్తుందంటే లోపల ఉన్నటువంటి పురుగు ఏదన్నా చిన్నపిల్లలకు తిండి ద్వారా దాని ద్వారా వస్తే మట్టిలో ఆడుతుంటారు, చేస్తుంటారు, నీళ్ళల్లో వస్తుంది. అందుకని అవి పోవడానికి అని చెప్పేసి కొంతమంది ఇంకా దీర్ఘకాలికమైనటువంటి ఏదన్నా వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దాన్ని రసంలాగా చేసుకొని వారానికి ఒక రోజు, పది రోజులకు ఒకసారి దాన్ని తాగుతుంటారు. ఒక స్పూను తాగితే దాని వలన కూడా చర్మ వ్యాధులు అలాంటివి రాకుండా ఉంటాయి.
అవునా? హ్మ్. హుహుహు.
అందుకని చెప్పేసి గోరింటాకు యొక్క ప్రసిద్ధి ఏంటంటే మనము ఆ గోళ్ళకు పెట్టుకోవడం, తర్వాత మిగతా వాళ్ళకు కూడా మనం కొంత ఇవ్వడం, షేర్ చేయడం, తర్వాత కాళ్ళకు పెట్టుకోవడం, పాదాలకు పాదాల గోర్ల నుండి కూడా మనకు పైకి వస్తుంది కాబట్టి ఆ గోర్లకు మొట్టమొదలు పెట్టుకోవడం.
ఇవ్వటం.
మనకు వచ్చే వ్రతాలు శ్రావణ మాసం ఆషాఢ మాసం చేసుకునేటువంటి వాటిలలో వర్షంలో తిరుగుతుంటాం కాబట్టి మొట్టమొదలు పసుపు పూసుకోవడం. పసుపులో కూడా ఎన్నో రకాలైనటువంటి పోషక ఇవి యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనకు రకరకాలైనటువంటి పురుగులు క్రిములు చనిపోతుంటాయి.
అవును. యాంటీబయోటిక్స్. హ్మ్.
తర్వాత ఇది పెట్టుకోవడం వల్ల ఈ గోర్లకు, తర్వాత పాదాలకు పారాణిలాగా పెట్టుకుంటుంటారు కొంతమంది.
అవును.
చాలా పెట్టుకుంటే దాని ద్వారా పగుళ్ళు పోతాయి, తర్వాత లోపలికి వెళ్ళేటువంటి క్రిములు ఆ చేదు దానికి చనిపోతాయి అన్నమాట.
అవును.
అందుకని చెప్పేసి అన్ని ప్రాంతాలలో అందానికి పెడుతున్నారు.
హుహుహుహు.
ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా వచ్చేటువంటి రసాయనికంలో వచ్చేటువంటి ఉన్నాయి అవి పెళ్ళిళ్ళకు వాటికి.
కెమికల్ కోన్స్.
అంటే సంప్రదాయం పోతుంది పోతుందని చాలామంది అంటారు, కానీ సంప్రదాయం ఎప్పుడు కూడా పోదు. మనకి ఏదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు, ఏదైనా పండగలు వచ్చినప్పుడు తప్పకుండా అది లోపల నుండి వాటిని తీసుకొని వస్తారు. తప్పకుండా గోరింటాకు పెట్టుకుంటున్నారు ఈ రోజులలో అందరూ కూడా.
అవును. అవును.
కాలేజీలలో పిల్లల్ని మేము కాంపిటీషన్ కూడా పెడుతుంటాం.
హ్మ్.
గోరింటాకు కాంపిటీషన్ పెడితే దాంట్లో ఎవరు అందంగా వేశారు ఏంటని. అయితే మూడు రోజులకు నాలుగు రోజులకే ఎర్రబడి మళ్ళీ పోయేటివి ఉంటాయి. కానీ ఈ గోరింటాకు మనం నూరినటువంటి గోరింటాకు ఆకు చెట్టు నుండి తీసుకున్నటువంటి దాంట్లో మంచి గుణాలు ఉంటాయి కాబట్టి ఔషధ గుణాలు అది దాదాపు పదిహేను ఇరవై రోజుల వరకు బాగా ఉంటుంది.
అవును. హ్మ్.
మళ్ళీ అది పోగానే మళ్ళీ నూరుకుంటారు, మళ్ళీ పెట్టుకుంటుంటారు.
హుహుహు.
పిల్లలకు అదొక సరదా అన్నమాట.
హ్మ్.
ఎర్రగా గోరెంట పూసింది కొమ్మ లేకుండా అని చెప్పేసి మంచి భర్త దొరుకుతాడని, ఎర్రగా పూయాలని అది పండాలని చెప్పేసి, నాది బాగా పండింది అంటే నాది పండింది అని చెప్పేసి తమలపాకులు, తర్వాత దీంట్లో తమలపాకు నోరు ఎట్లా పండుతుందో ఎర్రగా, ఇది కూడా మనకు గోరింటాకు కూడా చేతిని పండిస్తుంది కనుక అందరికీ ఇవ్వడం, తర్వాత అందరిలో ఉన్నటువంటి ఆ ఔషధ గుణాలను చక్కగా వాటిని ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంటుంది.
హ్మ్. అవును. గోరింటాకు మనకు చెయ్యి.
అందుకని మన ప్రాంతంలో మనకు వేరే దేశాల్లో అయితే పౌడర్లు తెచ్చుకోవడం, ఏదో ప్యాకింగ్లు పాతవనే తెచ్చుకుంటారు.
అవును. అవును.
ఇప్పుడు తలకు కూడా పెట్టుకుంటారు. తలలో పెయిన్లు కానీ ఈప కానీ ఏదైనా ఉంటే కూడా ఆ చేదు వలన అది పోతుంది అని చెప్పేసి, తర్వాత వెంట్రుకలు పెరుగుతాయని చెప్పేసి అలవీరాను, తర్వాత ఆమ్ల, ఉసిరిక పొడి, తర్వాత ఈ పొడి ఇప్పుడు చాలా దానికి డిమాండ్ వచ్చింది.
అవును.
ఎందుకంటే ఒక ఆషాఢ మాసం మాత్రమే మనం ఆకు తెచ్చుకొని పెట్టుకునేవాళ్ళం మా చిన్నప్పుడు.
పెట్టుకుంటా.
కానీ ఇప్పుడు గోరింటాకుతో రకరకాల పొళ్ళు చేసి మనకు హెన్నాలాగా అమ్ముతున్నారు.
అవునమ్మా.
అందుకని అది కూడా తలలో ఉండడం వలన లోపల ఉన్నటువంటి వెంట్రుకలను చక్కగా పెరుగుతుంది, లోపల ఉన్నటువంటి ఏదైనా క్రిములు ఉంటే వాటిని లేకుండా చేస్తుంది అని చెప్పేసి దాన్ని వాడుతున్నారు. అనేకమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటిది గోరింటాకు కాబట్టి తప్పకుండా కనీసం ఒక మూడు నాలుగు సార్లైనా మన నెలలో పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఒరిజినల్గా ఉన్న ఆకును తీసుకొని పెట్టుకుంటేనే ఈ లక్షణాలు ఉంటాయి. కెమికల్స్ ఉన్నటువంటివి రెండు మూడు రోజులు ఉంటాయి అందంగా, తర్వాత మాసిపోతాయి అన్నమాట, లేకుండా అయిపోతాయి.
అవును. మాసిపోతాయి. అంటే మనకు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంది కాబట్టి మనం న్యాచురల్గా దొరికితే తెచ్చుకొని మనం పెట్టుకునేది మంచిది.
కలిగి
అమ్మ, ఇది చేతులకు పెట్టుకోవడమే కాదు, gorintaku chettu ఇంట్లో ఉంటే లక్ష్మీప్రదం అని కొంతమంది అంటారు.
అవును అవును
కొంతమంది ఏమో అసలు ఇంట్లో gorintaku chettu ఉండకూడదు, బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు అంటారు. ఇది ఏంటమ్మా, దాని గురించి చెప్పండి.
దానిమ్మ కానీ ముళ్ళు కానీ ఉన్నటువంటి చెట్లు ఇంట్లో ఉంటే పశువులు అవి తిరుగుతున్నటువంటి సమయంలో కొన్ని మేకలు అలాంటివి అయితే అవి ముళ్ళున్న ఆకులను కూడా తింటుంటాయి.
అవునవును.
కానీ ఇది లక్ష్మీప్రదమైనటువంటిది ఇళ్లలో చాలా పెట్టుకుంటున్నారు. కాంపౌండ్ వాళ్ళలో బాగా పెడుతుంటారు. హాస్పిటల్స్, స్కూళ్ళ దగ్గర అక్కడ మా ఊర్లలో చిన్నప్పుడు అక్కడ పెట్టేవాళ్ళు. గోదావరి నుండి వస్తుంటే స్నానాలు చేసి వస్తుంటే కూడా ఆకును కొమ్మలు తెంపుకొని రావడం, ఇంటికి వచ్చిన తర్వాత ఆకు తీసుకొని దాన్ని నూరుకోవడం అట్లా జరుగుతుంటుంది. అందుకని చెప్పేసి లక్ష్మీప్రదమైనటువంటిది, దాంతో ఏం నష్టం లేదు. పిల్లలు తింటే చేస్తే అని అంటారు, ప్రత్యేకంగా తినగానే వాడికి చేదనిపిస్తుంది. అదే జిల్లేడు ఉన్నదనుకోండి, అది ముడితేనే పాలు వస్తుంది కళ్ళల్లో పెట్టుకుంటే, దానివల్ల ప్రమాదం అంటారు.
అవునవును. ప్రమాదం.
కానీ దీనివల్ల ప్రమాదాలు ఏమి ఉండవు, తినేవాళ్ళు ఎవరు ఉండరు, తింటే వాడికి చేదు ఉంటుంది కాబట్టి వెంటనే ఉమ్మేస్తారు. అందుకని చెప్పేసి ఇది మంచిదన్నమాట, ఇంట్లో ఉన్నటువంటిది మంచిది.
ఓకే. ఓకే. చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.